పార్టీని గెలిపించి ముఖ్యమంత్రి పదవి చేపట్టినటువంటి రేవంత్ రెడ్డి గారికి ఇండియా ప్రజాబంధు పార్టీ పక్షంగా అభినందనలు, కంగ్రాచ్యులేషన్స్ తెలియజేస్తూ ఉన్నాను. వారి సారథ్యంలో తెలంగాణ నిజమైన అభివృద్ధికి నోచుకుంటుందని, ప్రత్యేకంగా దళిత, అణగారిన బహుజన వర్గాలు అభివృద్ధిలోకి వస్తాయని నమ్ముతున్నాం. మరి భట్టి విక్రమార్క గారికి ఉప ముఖ్యమంత్రి పదవి ఇవ్వడాన్ని కూడా ఎంతగానో హర్షిస్తూ స్వాగతిస్తున్నాము. మరి రేవంత్ రెడ్డి గారి తొలి అడుగులు, ఫస్ట్ ఫైల్ సంతకం చేయడమే ఒక దివ్యాంగురాలకి ఉద్యోగం ఇవ్వడం అనేది చాలా శుభారంభం.
జాబ్.
ఈ రీతిగా వారు, మరి రేవంత్ రెడ్డి గారంటే రాజకీయాలకేమి కొత్త కాదు, ఆయన సుదీర్ఘమైన రాజకీయ అనుభవం కలిగినటువంటి రాజనీతిజ్ఞులు, చాలా బెస్ట్ చాయిస్ ఆఫ్ కాంగ్రెస్. వారు ముఖ్యమంత్రిగా వారిని డిజిగ్నేట్ చేయడంలో కూడా కాంగ్రెస్ అధిష్టానం యొక్క పరిపక్వత కనబడుతూ ఉంది. చాలా సంతోషం. మరి ఓడిపోయినా కూడా బీఆర్ఎస్, ఒకప్పటి టీఆర్ఎస్ ఇప్పుడు బీఆర్ఎస్, వాళ్ళకి కూడా కొన్ని కోట్ల ఓట్లు వచ్చాయి. కనుక ఎవరిని తృణీకరించడానికి, తీసిపారేయడానికి వీల్లేదు. రాజకీయాల్లో గెలుపోటములు అనేవి సహజం. ప్రజలే అంతిమ తీర్పరులు, న్యాయ నిర్ణేతలు. కనుక ప్రజలు సుప్రీం. ప్రజాస్వామ్యంలో ఎవరు సుప్రీం కాదు, ఏ పార్టీ కానీ ఎవరు కానీ సుప్రీం కాదు, ప్రజలే సుప్రీం. కాబట్టి ఈ టర్మ్ కాంగ్రెస్ పార్టీకి ఇవ్వడానికి ప్రజలు ఇష్టపడ్డారు. మరెంత మాత్రాన టీఆర్ఎస్ అనేది కానీ కేసీఆర్ గారి పరిపాలన మొత్తమే యూజ్లెస్ అని తీసి పారేయడానికి వీలు లేదు. ప్రజలు ఎందుకొరకును మార్పును కోరుకున్నారు. నాకు కూడా వ్యక్తిగతంగా టీఆర్ఎస్ ప్రభుత్వంలో నాకు బాధాకరమైన అంశాలు ఉన్నాయి. దళిత ముఖ్యమంత్రిని ఇస్తానని ఇవ్వలేదు, ఇలాంటి కొన్ని ఇష్యూస్ ఉన్నాయి.
సార్.
అయినా సరే వారి పరిపాలన, వారు కూడా గొప్ప రాజనీతిజ్ఞులు. వారికి చిన్న ప్రమాదం జరిగిందని కేసీఆర్ గారు
అవును బాత్రూంలో కాలు జారి పడ్డారు.
చాలా విచారం, వారు త్వరగా కోలుకోవాలని ఆశిస్తున్నాం.
అవును, ట్రీట్మెంట్లో ఉన్నారు. ఓకే.
ఇది ప్రజాస్వామ్య ప్రక్రియ. 5 ఏళ్లకు ఒకసారి ఏ ప్రభుత్వం ఉన్నా ఏ ప్రతిపక్షాలు ఉన్నా అన్ని పక్షాలు ప్రజల ముందుకు వెళ్తాయి. ప్రజల తీర్పు అనుసరించి కొత్త ప్రభుత్వం ఏర్పడుతుంది. ఈ కొత్త ప్రభుత్వానికి అన్ని పార్టీలు సహకరించాలి. 5 ఏళ్ల తర్వాత మళ్ళీ ప్రజల యొక్క తీర్పు కోరుతాం. ఇది ప్రజాస్వామ్య ప్రక్రియ.
కాబట్టి చాలా సంతోషం, రాష్ట్రంలో ఒక మార్పు వచ్చింది. మరి వారు ఇచ్చిన 6 గ్యారంటీలు ఆల్రెడీ స్టార్ట్ చేసేశారు. కాంగ్రెస్ పార్టీ గ్యారంటీలు అమలు చేయటం ఇది చాలా సంతోషకరం. ఇకపోతే మా పార్టీ, మన పార్టీ ఇండియా ప్రజాబంధు పార్టీ ఎక్కడ కూడా కొన్ని వందల ఓట్లే వచ్చినాయి.
సార్,
మా హైయెస్ట్ ఓటింగు దొమ్మాట సమీపంలో గ్రామము గజ్వేల్ నియోజకవర్గంలో జ్యోతి అనే మా క్యాండిడేట్కి 961 ఓట్లు వచ్చినాయి. తర్వాత సిర్పూర్ కాగజ్ నగర్ అక్కడ 600 ఓట్లు వచ్చాయి. ఆ తర్వాత ఇంకా తక్కువ 400, 500, 300, 200 ఓట్లు కూడా అలాగా వచ్చినాయి. హైయెస్ట్ ఓటింగ్ మాత్రం గజ్వేల్ 961, బిలో 1000. అయితే ఇదంతా డిపాజిట్ కూడా రాని వ్యవహారం. ఎక్కడ కూడా గెలుపుకు ఎంత దగ్గరగా ఉన్నామనగా చాలా దూరం ఉన్నాము గెలుపుకు. ఒక్క ఎమ్మెల్యేని గెలిపించుకోలేదు. మన పార్టీ ప్రారంభమయ్యాక ఇది 3వ ఎన్నిక కనుక ఎక్కడ కూడా గెలుపు అనేది కనిపించటం లేదు అని కొంతమంది ప్రశ్నిస్తున్న మాట వాస్తవమే. ఇక్కడ నేను ఒక సంగతి చెప్పదలుచుకున్నాను. ఏంటంటే, ఎలాగైనా గెలిచి తిమ్మిని బమ్మి చేసి ఎలాగైనా గెలిచి రాజ్యాధికారం చేపట్టాలి. అలా రాజ్యాధికారం చేపట్టడానికి అవసరమైతే డబ్బులైనా పంచిపెట్టాలి. డబ్బులు పంచిపెట్టి గెలిస్తే కనుక గెలిచినాక మళ్ళీ డబ్బులు సంపాదించాల్సి వస్తుంది, అవినీతికి దారితీస్తుంది. ఆ సిస్టంలో ప్రజాబంధు పార్టీ లేదు.
ఓకే.
మేము డబ్బులు పంచిపెట్టైనా సరే ఓట్లు కొనుక్కుందామనే పరిస్థితిలో లేము. మా దగ్గర డబ్బు లేదు, ఉన్నా అది లీగల్గా ప్రచారానికి ఖర్చు పెడతాం తప్ప, ప్రభుత్వం యొక్క నిబంధనలకు లోబడి ఖర్చు పెడతాం తప్ప ఓటుకి ఇంత ఇన్ని వేలు అని చెప్పి పంచిపెట్టే పరిస్థితి, ఆ సిద్ధాంతం ఇండియా ప్రజాబంధు పార్టీకి లేదు.
ఓకే.
అది సిద్ధాంతరీత్యా మాకు వ్యతిరేకం. అది
ఓకే. అంటే ఎన్ని రోజులైనా ఓటర్ సిస్టమ్తో వేయాల్సిందే ఓటు.
ఆ ఓటర్ సిస్టంతో వేసినవే ఓట్లు. ఇవాళ మాకు వచ్చిన మొత్తం 33 నియోజకవర్గాల్లో అందరికీ కలిపి వచ్చినవి 6000 ఓట్లు.
ఓకే.
అయితే ఇప్పుడు మా మనస్సు ఎంతో నిష్కల్మషంగా, ప్రశాంతంగా, నిశ్చింతగా ఉంది. గుండెల మీద చేసుకొని చెప్పగలం, ఇండియా ప్రజాబంధు పార్టీ మాకు కావాలి అనుకునే ఓటర్లు మన రాష్ట్రంలో 6,000 మంది ఉన్నారు.
ఓకే.
ఇది నాకు చాలా ప్రోత్సాహకరమైన విషయం. నేను ఒక రూపాయి ఇవ్వలేదు, రూపాయలు వేరే పార్టీలు పంచిపెట్టారు, కోట్లు పంచిపెట్టారు. వాళ్ళు కోట్లు పంచిపెడుతున్నా సరే మాకు ranjith ophir గారు పెట్టిన పార్టీ మీద నమ్మకం ఉన్నది, ఆ పార్టీ సిద్ధాంతాలు మంచివి, మనకు అవసరం అని నమ్మిన వాళ్ళు ఒక 6,000 మంది అయినా ఉన్నారుగా. ఇప్పుడు ఒక సవాల్ చేస్తున్నా, గెలిచిన పార్టీలు కానీ, ఓడిపోయిన పార్టీ కానీ, గెలిచిన పార్టీ కానీ, గెలిచిన క్యాండిడేట్స్ అందరూ కూడా గుండెల మీద చేసుకొని ఈ ఓట్లన్నీ అభిమానంతోనే మాకు వచ్చినాయి, డబ్బాశకు కాదు, కులం పేరు మీద కాదు, ప్రలోభాలకు గురే కాదు, కేవలం స్వచ్ఛమైన అభిమానంతోనే మాకు ఇన్ని ఓట్లు వచ్చినాయని గుండెల మీద చేసుకొని చెప్పగలరా? ఇది నా సవాలు. వాళ్ళ మనస్సాక్షికి తెలుసు మాకు ఇన్ని లక్షల ఓట్లు వచ్చినాయి, కానీ అవి మేము కొనుక్కున్న ఓట్లు. డబ్బులు ఇవ్వకపోతే వాళ్ళు వేసేవాళ్ళు కాదు, అభిమానం లేనోళ్లే డబ్బు కమ్ముడు పోయి వేశారు అని వాళ్ళ మనస్సాక్షికి తెలుసు. ఇవాళ ఎక్కువ ఓట్లు మాకు రాలేదు, సీట్లు గెలుచుకోకపోయినా నైతికంగా మేమే గెలిచాం. డబ్బులు ఖర్చు పెట్టకుండా ఇన్ని వేల ఓట్లైనా రాబట్టడం నైతికంగా మాకు ఘన విజయం అని నేను భావిస్తున్నాను.
ఓకే.
కనుక యాజ్ ఎ పార్టీ మేము కొనసాగుతాము. మరి మునుముందు కూడా ఎన్నికల్లో పోటీ చేస్తాం. అయితే మా గురి ఎట్లాగైనా దొడ్డిదారినైనా సరే ఈ ఓట్లు అమ్ముకునే కొనుక్కునే వ్యభిచార సమానమైన ఈ భయంకరమైన నేరం, డబ్బులతో కొనుక్కునే నేరం చేసైనా సరే అదొక రాజకీయ వ్యభిచారం. అది కన్న తల్లిని మార్కెట్లో అమ్మినట్టే. ఓటు అమ్మితే కాన్షీరామ్ గారు చెప్పారు ఈ మాట, నీ ఓటు అమ్ముకుంటే కన్న తల్లిని వేశ్యావాటికలో అమ్ముకున్నట్టే అని చెప్పారు కాన్షీరామ్ గారు. ఇంత ఘోరమైనటువంటి నేరం చేసి మేము ఏదో అధికారంలోకి వచ్చే కంటే బాబాసాహెబ్ అంబేద్కర్ ఆశయాలు నెరవేర్చడానికి మా పార్టీ నిరంతరం కృషి చేస్తుంది. మూడు విషయాలు చెప్పారు ఆయన.
Educate the people, educate them and organize them, then agitate.
హ్మ్.
ప్రజలను వాళ్లకు జ్ఞానాన్ని బోధించు, వాళ్ళ హక్కులేంటో, వాళ్ళ అవసరాలేంటో, వాళ్ళు ఏ విధంగా పోరాడితే బాగుపడతారో వాళ్ళని ఎడ్యుకేట్ చేయి.
హ్మ్.
ఎడ్యుకేట్ చేసిన తర్వాత వాళ్ళని సమీకరించు, విడిపోయి ఉన్నటువంటి పీడిత వర్గాలను ఏకం చేయి, తర్వాత ఉద్యమించన్నాడు.
హ్మ్.
ఈ ప్రాసెస్లో మేము ఉంటాం.
హ్మ్.
దానికి మేము ముఖ్యమంత్రులు ప్రధానమంత్రులు కానక్కర్లే.
హ్మ్.
ఒకవేళ ప్రజలు అధికారం అప్పగిస్తే ఇంకా ఫాస్ట్గా ఈ ప్రక్రియ జరుగుతుంది.
హ్మ్.
అధికారం అప్పగించకపోతే కొంచెం స్లోగా జరుగుతుంది, కానీ జరిగేది ఇదే.
హ్మ్.
We educate the people and we organize the people. ఈ ఎడ్యుకేట్ చేయడము, ఆర్గనైజ్ చేయడం, బోధించటము, వాళ్ళకి విజ్ఞానాన్ని ఇవ్వడం, తర్వాత సమీకరించడం జరిగితే ఉద్యమం దానంతట అదే పుడుతుంది,
ఓకే.
ఆటోమేటిక్గా సంస్కరణ జరుగుతుంది. కనుక అందులో మేము ఉంటాం, ఏం బాధ లేదు.
హ్మ్.
ఇంకా మాకు అతిశయ కారణం, కనీసము ఈ 6,000 మంది మా సిద్ధాంతాలు అర్థం చేసుకున్నారు. రేపు వీళ్ళే 60,000 మంది అవుతారు, 6 లక్షల మంది అవుతారు, 6 కోట్ల మంది కూడా అవుతారు. మా సిద్ధాంతాలు, మా పద్ధతులు, మా మేనిఫెస్టో ప్రజల్లోకి తీసుకెళ్తుంటాం. ఇప్పుడు మళ్ళీ 5 ఏళ్ల వరకు మనకి ఎన్నికలు ఉండవు, కానీ 5 ఏళ్ళు ఐపీబీపీ పనిచేస్తుంది, ఇండియా ప్రజాబంధు పార్టీ పనిచేస్తుంది.
ఓకే.
నిర్విరామంగా మేము పనిచేస్తాం.
హ్మ్.
కరపత్రాలు పుట్టిస్తాం, సృష్టిస్తాం, కరపత్రాలు రచించి పబ్లిష్ చేసి వెలివాడల్లో ప్రత్యేక మీటింగులు పెట్టి వాళ్ళకు జ్ఞానాన్ని బోధించే సాహిత్యాన్ని, బాబాసాహెబ్ అంబేద్కర్ సాహిత్యాన్ని పంచిపెడతాం. మాకు ఎన్నికలతో సంబంధం లేదు.
హ్మ్. హ్మ్.
ఎన్నికలు వచ్చినప్పుడు మేము పోటీ చేస్తాం. ఎన్నికలతో సంబంధం లేకుండా ఎడ్యుకేట్ చేసే కార్యక్రమాన్ని చేయడానికి మాకేం ఆటంకం లేదు.
Okay.
So we are happy.
Okay. Okay sir. ఇప్పుడు కొత్త ప్రభుత్వం వచ్చింది. మరి Yaadhartha Vaadhi TV ఛానల్ తరపున కూడా ఈ యొక్క కాంగ్రెస్ కొత్త ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి గారికి Yaadhartha Vaadhi TV ఛానల్ తరపున శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాము.
Yes, శుభాకాంక్షలు, శుభాకాంక్షలు.
సరే, అయితే మరి గడిచిపోయిన 10 సంవత్సరాలలో తెలంగాణ రాష్ట్రానికి ఒక దళితుని ముఖ్యమంత్రిగా చేస్తానని కేసీఆర్ గారు ప్రకటించి చేయలేకపోయారు. సరే, మళ్ళీ ఇప్పుడు ఆయన ఒక రావు దొర అంటున్నారు. మరి ఈయన ఒక పటేల్ వచ్చింది కదా, ఇప్పుడు ఈయన ఒక రెడ్డియే కదా, ఇక్కడ కూడా ఒక
అవును.